ఇదిగోండి, మనం గేట్లో నుంచి రాగానే మన డీటెయిల్స్ అది ఇక్కడ ఎంట్రన్స్ ఎంటర్ చేయాలన్నమాట. ఇక్కడ సెక్యూరిటీ అది కూడా ఉంటారు. ఇది మనకి దీనికి ఎంట్రన్స్ టికెట్ అనేది ఏమీ ఉండదు. ఇదన్నమాట. ఇదంతా బుక్ షెల్ఫ్ కౌంటర్ ఇది. చూస్తారు కదా, ఇదంతా మనకి లోపలికి ఎంటర్ అయితే అవంగానే ఉండే వ్యూస్. ఇదంతా మనం తిరిగి చూడాలి అంటే వన్ అవర్ పైనే పడుతుందన్నమాట. ఇక్కడ నుంచి కూడా ఆయనది మొత్తం హిస్టరీ అన్న మొత్తం ఉందన్నమాట అంతా. ఇదంతా మహాత్మా గాంధీ గారి హిస్టరీ పోస్టర్స్ అయ్యి పెట్టున్నాయి. ఇవన్నీ కూడా అప్పట్లో తీసిన ఒరిజినల్ ఫొటోస్ అన్నమాట. అప్పుడు రాసిన లెటర్స్. ఈ లెటర్ రాసింది ఇరవై నాలుగు ఏప్రిల్ నైన్టీన్ సెవెంటీన్ అప్పుడు లెటర్ రాసినదన్నమాట. ఇప్పుడు మనకి ఇట్లా చూడండి, అప్పుడు లెటర్ రాసి మళ్ళీ అలాగే తంబు. ఇప్పుడు మనం ఎలా తంబు అడుగుతున్నారో ప్రతిదానికి అప్పట్లో తంబు అండ్ సిగ్నేచర్ కూడా. ఇది.
म्यूजियम का मतलब क्या है? यही सब चीज़ तो जानना चाहिए। पूरा एक फोटो में पैक कर लोगे ना, सब चीज़ बच्चों को पढ़ाने के काम आता है।
ఇది అప్పుడు ఉపయోగించిన పోస్టు పోస్ట్ బాక్స్, అలాగే దానికి సంబంధించిన స్టాంప్స్ అన్నమాట. కానీ ఇది ఒక హాల్ లాగా ఉంది. మరి అప్పుడు ఇక్కడైతే ఏమీ ఇంట్రడక్షన్ లేదు. మరి చైర్స్ అయి పెట్టున్నాయి. మరి ఏదో ఒకటి మరి దేనికి వాడేవారైతే తెలియదు. ఇక్కడ గౌతమ బుద్ధునిది మహాత్మా గాంధీ ఫోటో కలిపి ఉంది. కుటీర్ మండప మండపం అన్నమాట. ఇదంతా ఓపెన్గానే ఉంది. ఇది మహాత్మా గాంధీ కుటీర్ మండపం చూసారు కదా. కానీ లోపల అది కూడా చల్లగానే ఉంది. ఇది కుటీర్ మండపం అన్నమాట. ఇది ఇట్లా చూస్తే ఇటు నుంచి ఇది బయట మహాత్మా గాంధీ గారు చెప్తున్న మాటలు. దేని గురించి చెప్పారో మీకు ఇప్పుడు అర్థమైంది కదా.
ఇదంతా ప్రేయర్ హాల్ బయట అన్నమాట. అది ప్రేయర్ హాలు. ప్రేయర్ హాల్ బయట నుంచి వచ్చిన ఇదంతా పీస్ఫుల్ ప్లేస్ అన్నమాట. మొత్తం గార్డెనింగ్ ఇది. ఇది ఇది ఆయన పాదాలు అలా గార్డెన్లోకి. ఇక్కడ నుంచి ఆ మండపం దాకా ఉన్నాయన్నమాట ఈ స్టెప్స్, అడుగులు. మరి ఎక్కడన్నా ఉండని కొబ్బరి చెట్లు మటుకు ఇక్కడికి వచ్చేసరికి ఫార్టీ వన్ ఉన్నాయన్నమాట. ఇదంతా మనం మ్యూ మహాత్మా గాంధీ మ్యూజియం అంటే ఒక బిల్డింగ్లో అంతా ఉంటాయి అన్నమాట. దాని లోపలికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ అన్నమాట ఇదంతా. ఇది ఇదంతా బిల్డింగు. ఈ బిల్డింగ్లోనే మొత్తం అన్నీ ఉంటాయి. ఇది.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సజెషన్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ బ్లెస్సింగ్స్ కోసం ఎదురు చూస్తూ మీ Sabitha. Thank you for watching. ఇదంతా కూడా అప్పుడు యూజ్ చేసిన ఫర్నిచర్. అంటే మ్యూజియం లోపల ఉన్నవన్నీ కూడా ఓన్లీ ఫోటో పిక్చర్స్ తీసుకోమన్నారు. ఇదంతా అవుట్ సైడ్. ఇది వీడియోకి అలో ఉందన్నమాట. ఇది ఇటు నుంచి ఇక బయటికి వచ్చే వచ్చేయటమేనమాట.